ఖమ్మం నగరం నుండి రామన్నపేటలోని డంపింగ్ యార్డ్కు వెళ్తున్న చెత్త వాహనాలను స్థానికులు అడ్డుకున్నారు. రోజు పదుల సంఖ్యలో వాహనాల రాకపోకల సందర్భంగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్లు ఆందోళన వ్యక్తం చేశారు. అధికారులకు చెప్పినప్పటికీ ఏమాత్రం స్పందించడం లేదన్నారు. స్థానికులు ఎన్నోసార్లు అధికారులకు విజ్ఞప్తి చేసినా ఎలాంటి ఫలితం లేదని పేర్కొన్నారు. తమ సమస్యను పరిష్కరించే వరకు వాహనాలను నిలిపివేస్తామని స్పష్టం చేశారు. దీంతో గంటల తరబడి రోడ్లపై వాహనాలు నిలిచిపోయాయి.
డంపింగ్ ఒక 18, 15 సంవత్సరాల నుంచి పోరాటం చేయడం డంపింగ్ పోయింది. ఆ పోయిన డంపింగ్కి పోయిన ప్రభుత్వం రాక్షస్ గవర్నమెంట్ వల్ల డంపింగ్ మళ్ళీ రావడం జరిగింది. అది వచ్చిన తర్వాత ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఎలక్షన్ల ముందు మేము ఒక 6 నెలల్లో తీసేస్తామని చెప్పి మాకు హామీ ఇచ్చారు. హామీ ప్రకారం మేము ఉన్నాం. కానీ ఈ రూట్లో బండ్లు రావద్దు, రామన్నపేట రూట్ వాళ్ళకి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఈ బండ్లు చెప్పి చెప్పి చికాకులేస్తుంది. ఈ బండ్లు ఇదే రూట్ వస్తారు, రోజు మీ ఎంతకైనా కాపలా ఉండాలి. అందుకే ఇవాళ ఈ ధర్నా చేయడం జరుగుతుంది. ఈ బండ్లు ఆపినాము. అంతే జనాలు కూడా ఈ డివిజన్ జనాలు రోజు ఒకటే ఫోన్లు చేయడం, రూటు లేనికై రూట్లకై బండ్లు వస్తున్నాయి, మరి మీరేం చేస్తుర్రు, మనందరం ధర్నాలు చేద్దామని చెప్పి చెప్తారు. కానీ ఒక్కళ్ళు కూడా పాల్గొనలే. ఇలా పొద్దున 6 నుంచి మేము ఇక్కడ ధర్నాలో కూర్చున్నాం, అందరం ఒక 7-8 మంది ఇక్కడ కూర్చున్నాం. కానీ మరి ఒక్కళ్ళు కూడా రాలే. మరి ఎడిపోయారు వీళ్ళు? అంటే మాటలు చెప్పడానికి పనికి వస్తారు కానీ పని చేయడానికి పనికిరారా? నైట్ 6-7 కానీ ఫోన్లు చేస్తారు, బండ్లు వచ్చినాయన్నా, దుమ్ము వస్తుంది, మరి రోజు బండ్లు వస్తున్నాయి, మీరు మాట్లాడిందని అంటారు. మరి వాళ్ళ జనాలు ఎడిపోయారు? దయచేసి జనాలు రావాలి. దీన్ని రాజకీయ లీడర్లు కూడా కొద్దిగా కనిపెట్టి డంపింగ్ నుంచి మారాల్సిందిగా కోరుతున్నాం. అంతే బండ్లు కనుక ఈ రూట్ వస్తే మాత్రం బాగుండదు.
ఈరోజు 58వ డివిజన్లో ధర్నా చేయడం జరుగుతుంది. మరి మన ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి 60 డివిజన్ల చెత్త కూడా తీసుకొచ్చి ఒక్కనే పోయటం అనేది అది అనాలోచిత విధానం. అది ఆ విధానాన్ని మార్పు చేయాలి. అదేవిధంగా మరి వాళ్ళకి గతంలో ఇచ్చిన రూట్ కాకుండా వేరే రూట్లు మళ్ళీ గతంలో ఫస్ట్ రూట్కి వచ్చేసి ఇబ్బందికరమైన వాతావరణాన్ని సృష్టిస్తున్నారు. కాబట్టి దానికి వ్యతిరేకంగా ఈరోజు ధర్నా చేయటం జరుగుతుంది. బైపాస్ రోడ్డు నుంచి డంపింగ్ యార్డు వరకు పోయేటటువంటి ఈ దాశరథి వీధి మొత్తం కూడా చెత్త చెదారంతో మురికి వాసనతో ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏర్పడింది. ఇక్కడ ఉన్న ప్రజలు ఇబ్బందికరంగా ఆరోగ్య సమస్యలతోటి సతమతం అవుతున్నారు. ఈ సమస్య మామూలు సమస్య కాదు, ఇది 1,00,000 మంది ప్రజల ఆరోగ్య సమస్యగా గుర్తించి ఇక్కడున్నటువంటి ఈ ప్రభుత్వం దీని మీద సరైనటువంటి చర్య తీసుకొని ఎమ్మటే తక్షణమే ఇక్కడ నుంచి ప్రజాక్షేత్రానికి దూరంగా దీన్ని డంపింగ్ యార్డుని తీసి మార్చాలని కోరుకుంటూ ఇక్కడ ఉన్న ప్రజలు కూడా కోరుకుంటున్నారు.